ఒక తరగతి గదిలో ఒక క్లాస్ లీడర్ సరిగ్గా లేకపోతే ఆ తరగతి గదిలో ఉన్నటువంటి విద్యార్థులంతా కూడా సక్రమంగా ఉంటారు, వాళ్ళంతా కూడా అల్లరి చిల్లరి చేస్తూ ఉంటారు, వాళ్ళంతా కూడా ఒకరి మీద ఒకరు చాలీలు చేసుకుంటూ ఉంటారు, ఒకరినొకరు కొట్టుకుంటారు, ఒకరికొకరు కాంప్లైంట్లు ఇచ్చుకునే ప్రయత్నం చేస్తారు. ఒకవేళ కనుక ఆ క్లాస్ సంబంధించి క్లాస్ లీడర్ కనుక క్రమశిక్షణతోటి కఠినంగా వ్యవహరిస్తే మిగతా ఉన్నటువంటి విద్యార్థులంతా కూడా సరైన పద్ధతిలో ఉంటారు, క్రమశిక్షణతోటి మేలుతూ ఉంటారు. అలాంటి సిచ్యువేషనే మరి రాష్ట్ర ముఖ్యమంత్రి కనుక ఒకవేళ సరిగ్గా ఉంటే కేబినెట్లో ఉన్నటువంటి మంత్రులు కూడా సరిగ్గా ఉంటారు, క్రమశిక్షణతో ఉంటారు, సరైన పద్ధతిలో ప్రభుత్వం ముందుకెళ్తుంది. కానీ మన తెలంగాణ రాష్ట్రం సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భాష కావచ్చు, ఆయన తీరు కావచ్చు సరిగ్గా లేదనేది వాస్తవం. ఈ నేపథ్యంలో మరి ఆయనకు సంబంధించినటువంటి కేబినెట్లో ఉన్నటువంటి మంత్రులు కూడా మరి ఒకరినొకరు తిట్టుకోవడం, ఒకరినొకరు గిల్లి కాయలు పెట్టుకోవడం, ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకోవడం మనం మొదటి నుంచి కూడా చూస్తూనే ఉన్నాం. నిన్న తాజాగా జరిగినటువంటి పొన్నం ప్రభాకర్ వర్సెస్ అడ్లూరి లక్ష్మణ్ ఎపిసోడ్ చూస్తూనే ఉన్నాం. ఈ నేపథ్యంలో అది మరి చాలా వరకు రచ్చకైతే దారితీసింది. ఒకసారి దాని గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకు నేను తరగతి గదిలో ఉన్నటువంటి క్లాస్ లీడర్ కావచ్చు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించి కావచ్చు, ఇద్దరిని ఎందుకు కలిపి చెప్పినా అంటే మరొకసారి అర్థం చేసుకోవాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సరిగ్గా లేకపోవడం వల్లనే కేబినెట్లో ఉన్నటువంటి మంత్రులలో గ్యాప్ పెరుగుతూ ఉంది, ఒకరినొకరు తిట్టుకుంటూ ఉన్నారు, ఒకరి మీద ఒకరు మాటల యుద్ధం చేసుకుంటూ ఉన్నారు అనేది స్పష్టంగా అర్థమవుతూ ఉంది. క్లాస్ లీడర్కు ఇటు చూసుకుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సేమ్ ఈక్వేషన్స్ ఉంటాయి. ఒకవేళ అక్కడ ఉన్నటువంటి క్లాస్ లీడర్ సరిగ్గా లేకపోతే క్లాస్ అంతా కూడా మరి చిల్లర చిల్లర అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సరిగ్గా లేకపోవడం వల్లనే మంత్రులు ఒకరికొకరు మాటల యుద్ధం చేసుకుంటూ ఉన్నారు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. దానికి సంబంధించి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. కేబినెట్లో అసమ్మతి, మంత్రుల మధ్య వైరం, పర్సనల్గా తిట్టుకుంటున్న మినిస్టర్స్. ఇక తెలంగాణలో ఉన్నటువంటి మినిస్టర్స్ ఒకరినొకరు పర్సనల్గా తిట్టుకుంటున్నారు అనేది వాస్తవం. ఇది చాలా రోజులుగా కొనసాగుతూ ఉంది. ఇక ఒకరు జంతువులను పోస్తూ తిట్లు, మరొకరు బాడీ షేమింగ్తో మాటలు అంటూ కూడా చూడొచ్చు. నిన్న జరిగినటువంటి పొన్నం ప్రభాకర్ వర్సెస్ అడ్లూరి లక్ష్మణ్ మరి జంతువులతో పోల్చుకున్నటువంటి, అదేవిధంగా బాడీ షేమింగ్ చేసుకున్నటువంటి సిచ్యువేషన్స్ మనం చూసినాం. అదేవిధంగా ఇక మరోసారి పొన్నం వర్సెస్ అడ్లూరుతో తెరపైకి, గతంలో కులాల పేరుతో సీఎం చిన్న చూపు, ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటిదాకా నేను చెప్పిన కదా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డే మరి కులాల పేరుతోటి చిన్న చూపు చూసే ప్రయత్నం చేసిండు. దాంట్లో భాగంగా బట్టలు ఉతికే శంకర్ని ఎమ్మెల్యే చేశాను, చేపలు పట్టే శ్రీహరిని మంత్రిని చేశానన్న రేవంత్. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనేక సందర్భాల్లో చెప్పిండు, మా ప్రభుత్వం అనేది సామాజిక కోణంలో ఆలోచిస్తాం, మా ప్రభుత్వం అంతా కూడా అన్ని వర్గాలకు మేము న్యాయం చేస్తామంటూ మరి ఆయన ఒక మాట తుల్లిండు. అక్కడ ఏం చెప్పిండంటే, బట్టలు ఉతికేటువంటి ఎమ్మెల్యే అంటే బట్టలు ఉతికేటువంటి వ్యక్తిని నేను ఎమ్మెల్యేని చేసిన అంటూ షాద్నగర్ ఎమ్మెల్యే శంకర్ని ఉద్దేశించి చాలా దారుణమైనటువంటి వ్యాఖ్యలు చేసిర్రు. అప్పుడు ఉన్నటువంటి కొన్ని ప్రజా సంఘాల నాయకులు కూడా దీన్ని వ్యతిరేకించారు. అదేవిధంగా మరి మరొకసారి కూడా మరి కులాన్ని కించపరిచే విధంగా కావచ్చు, వ్యక్తిని కించపరిచే విధంగా కూడా మరోసారి కూడా మాటలు మాట్లాడిండు. ఏదైతే మరి ఇప్పుడు ఉన్నటువంటి వాకిటి శ్రీహరిని కూడా చేపలు పట్టే వ్యక్తిని మేము మంత్రిని చేసినామంటూ కూడా చాలా దారుణంగా మాట్లాడిండు. ఇక వరంగల్లో ఇక అదేవిధంగా మరి వరంగల్లో కొండ ఫ్యామిలీ కుంపటి అంటూ కూడా చూడొచ్చు. వరంగల్ జిల్లాలో చూసుకుంటే కొండ సురేఖ వర్సెస్ అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేలకు చాలా వైరం నడుస్తూ ఉంది గత కొద్ది కాలంగా. ఈ కొండా సురేఖకు అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి కావచ్చు, ఇతర ఎమ్మెల్యేలకు మరి ఈమె పడట్లేదు అంటూ కూడా మరి మనం చూస్తూనే ఉన్నాం. ఇక ఇంకోవైపు ప్రభుత్వంపై ఎమ్మెల్యేల తిరుగుబాటు, ఇక ప్రభుత్వంలో అసలు ఏం జరుగుతుందో తెలియట్లేని పరిస్థితి. ఇక ఒకసారి చూద్దాం దీనికి సంబంధించి. ఎందుకంటే ప్రభుత్వం సంబంధించినటువంటి ఏదైతే ఎమ్మెల్యేలంతా కూడా మంత్రుల మీద తిరుగుబాటు చేసినటువంటి పరిస్థితి మనం చూసినాం. ఎందుకంటే చాలా ఓపెన్గా చెప్పిండు జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి, ఏదైతే 30% కమిషన్లు ఇస్తేనే పనులు చేస్తామని చెప్తున్నారంటూ కూడా ఆయన చాలా బహిరంగంగా కూడా సంచలనమైనటువంటి కామెంట్స్ చేసిర్రు. అంటే కాంగ్రెస్ పార్టీలో మరి చాలా చాలా వరకు ఇట్లాంటి కథనాలు వినిపిస్తూ ఉన్నాయి గత కొద్ది కాలంగా. అదేవిధంగా మంత్రుల మీద ఆరోపణలు వస్తూ ఉన్నాయి, ముఖ్యమంత్రి మీద ఆరోపణలు వస్తూ ఉన్నాయి, ఎమ్మెల్యేల మీద కూడా ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఇక దీనికి సంబంధించి కొద్దిగా మరి క్లుప్తంగా చూసే ప్రయత్నం చేద్దాం. రాష్ట్ర కేబినెట్లో అసమ్మతి జ్వాల రగులుతోంది. నివురు పట్టిన నిప్పుల మంత్రుల మధ్య వార్ కొనసాగుతూ ఉంది. నిన్న మొన్నటి వరకు లోలోపల జరిగిన పంచాయతీ ఇప్పుడు రోడ్డెక్కి రచ్చరచ్చ చేసుకుంటున్నారన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఒకరికొకరు మంత్రులు తమ మధ్య ఉన్న విభేదాలతో బయటపడుతున్నారు. ఇటీవల మంత్రి పొన్నం ప్రభాకర్తో మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ను తిడుతూ వాక్యాలతో మరోసారి కేబినెట్లో జరుగుతున్న అసమ్మతిని బయటపడిందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతా ఉన్నాయి. ఇక రాష్ట్ర కేబినెట్లోని మంత్రుల మధ్య అసమ్మతి తారస్థాయికి చేరుకుంది. చాలామంది మంత్రుల మధ్య అసలు పొసగడం లేదన్న ప్రచారం కొన్నాళ్ళుగా జరుగుతుంది. అయితే ఇప్పుడు ఏకంగా మీడియా ముందుకొచ్చి మంత్రులు తిట్టుకోవడం చర్చనీయాంశంగా మారింది. మంత్రి పొన్నం ప్రభాకర్ తన సహచర మంత్రి అడ్లూరి లక్ష్మణ్ ఉద్దేశిస్తూ దున్నపోతు అని చేసిన వ్యాఖ్యలతో మంత్రుల మధ్య ముసలం మరోసారి బయటపడింది. ఇదే మాటను మంత్రి వివేక్ వెంకటస్వామితో చెప్తుండగానే ఆయన కూడా మంత్రి శ్రీధర్ బాబు లాగే అంటూ కామెంట్ చేశారన్న ప్రచారం సైతం నడుస్తూ ఉంది. అక్కడ ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ దున్నపోతులాగుంటాడు, టైం సెన్స్ లేదని కొద్దిగా వ్యాఖ్యలు చేసిండు. మరి పక్కనే ఉన్నటువంటి వివేక్ కూడా ఆయన కూడా శ్రీధర్ బాబు లాగానే అంటూ కూడా వ్యాఖ్యలు చేసినట్టయితే కొద్ది వరకు వినికిడి వినిపిస్తూ ఉందంటూ కూడా ఇక్కడ కనబడుతూ ఉంది. అదేవిధంగా అయితే తాను దళిత కుటుంబం నుంచి వచ్చాను కాబట్టి తనను సహచర మంత్రులు కించపరుస్తున్నారని అడ్లూరి తన ఆవేదన వ్యక్తం చేశారు. వివేక్ లాగా తన దగ్గర డబ్బులు లేవని, నేను మంత్రి కావడం మా సామాజిక వర్గంలో పుట్టడం నా తప్ప అంటూ ప్రశ్నించారు. తాను కుర్చీలో కూర్చుంటే వివేక్ లేచి వెళ్ళిపోతున్నాడని, నేను పక్కన ఉంటే వివేక్ ఓర్చుకోవడం లేదంటూ కుండబద్దలు కొట్టాడు. అయితే ఇద్దరి మధ్య మంత్రుల మధ్య మాత్రమే కాదు, కేబినెట్లో చాలామంది మంత్రులకు ఒకరంటే ఒకరికి పడదు అన్న అభిప్రాయాలు ఉన్నాయంటూ కూడా చూడొచ్చు. ఇక ఏదైతే అడ్లూరి లక్ష్మణ్ సంబంధించి మరి ఒకవేళ అయినా కూర్చుంటే వివేక్ లేచి వెళ్ళిపోతూ ఉన్నాడు. మా సామాజిక వర్గంలో, మా మాదిగ సామాజిక వర్గంలో పుట్టడం నేను చేసినటువంటి తప్ప, వివేక్ దగ్గర డబ్బులు ఉన్నాయి, నా దగ్గర డబ్బులు లేవు, నాకు ఏదైతే మా సామాజిక వర్గం తరపుననే నాకు మంత్రి పదవి చాలా కాలం పోరాడితే వచ్చింది అంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేసిర్రు. మరి వివేక్ సంబంధించి మరి ఏదైతే అడ్లూరి లక్ష్మణ్ కూర్చున్న వెంటనే వివేక్ లేచి వెళ్ళిపోతున్నాడంట. అంటే చాలా క్లారిటీగా అర్థమవుతా ఉంది, మంత్రుల మధ్య చాలా విభేదాలు ఉన్నాయి, తారాస్థాయిలో ఉన్నాయనేది స్పష్టమవుతా ఉంది. అదేవిధంగా కులాల పేరుతో సీఎం ఇన్సల్ట్ అంటూ కూడా చూడొచ్చు. స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డినే కులాల పేరుతో సహచర సభ్యులను కించపరిచారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఓ బహిరంగ సభలో రేవంత్ రెడ్డి మాట్లాడుతూ బట్టలు ఉతికే శంకర్ని ఎమ్మెల్యే చేశాను, చేపలు పట్టే శ్రీహరిని మంత్రి చేశానని అనేక సందర్భాల్లో చెప్పారు. బట్టలు ఉతికే వాళ్ళను ఎమ్మెల్యే, బట్టలు ఉతికే వాళ్ళు ఎమ్మెల్యే కావద్దా, చేపలు పట్టే వాళ్ళు మంత్రి కావద్దా, ఇందులో సీఎం చేసిందేంటి అని విమర్శలు వినిపించాయి. వాళ్ళ పేర్లు కులాలను ఉద్దేశించి మాట్లాడడం అంటే ఆ కులాలను చిన్న చూపు చూడడం అన్న అభిప్రాయాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ఇదొకటే కాదు, ఏదైతే మొన్న ఉస్మానియా యూనివర్సిటీకి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చిండు, అక్కడ దళిత వ్యక్తిని నేను ఏం చేసినా అని చెప్పిండు, వైస్ ఛాన్సలర్ని చేసినా అని చెప్పిండు. అదేవిధంగా ఆర్ట్స్ కాలేజీకి సంబంధించినటువంటి ప్రిన్సిపాల్ని ఒక దళితుని చేసిన, మా ప్రభుత్వం అంటేనే సామాజిక ప్రభుత్వం అని చెప్పిండు. అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఆర్ట్స్ కాలేజ్ సంబంధించినటువంటి ప్రొఫెసర్ కాశీం కూడా మరి దీన్ని ఖండించారు. మీరు చేసింది ఏం లేదు, ఈ యూనివర్సిటీ నామ్స్ తోటి నాకు వచ్చింది తప్ప మీరు నన్ను ఏదో దళితున్నని నన్ను ఇక్కడ ఆర్ట్స్ కాలేజ్ సంబంధించి ప్రిన్సిపాల్ చేయలేదని ఆయన గట్టిగానే విమర్శించిండు. అదేవిధంగా వీసీకి సంబంధించి కావచ్చు, ఇతర మరి దానికి సంబంధించి రీసెర్చ్ కావచ్చు, మరి నేను దళితుని చేసిన అని చాలా గొప్పగా చెప్పుకున్నాడు. గొప్ప చెప్పుకున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి చాలామంది మరి విమర్శించే ప్రయత్నం చేశారు. అదేవిధంగా బయట ఉన్నటువంటి ప్రతిపక్ష నేతలు కావచ్చు, విద్యార్థి సంఘ నాయకులు కావచ్చు, దీన్ని చాలా దారుణంగా ఖండించారు. ఎందుకంటే ఒక దళితుడు అని చెప్పి మరి చిన్న చూపుగా చూస్తున్నారా లేకపోతే ఇంకో రకంగా మాట్లాడుతున్నారా అర్థం కానటువంటి పరిస్థితి. అని మొత్తానికైతే పదే పదే కులాలను అంటగట్టి మరి పదవులు ఇచ్చినా అని చెప్పుకోవడం రేవంత్ రెడ్డి మరి ఈ మానుకోవాలంటూ కూడా చాలామంది విమర్శిస్తూ ఉన్నారు. అదేవిధంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి అటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మధ్య విభేదాలు ఉన్నాయన్న ఆరోపణలు ఉన్నాయి. రేవంత్ రెడ్డి తీసుకుంటున్న సొంత నిర్ణయాలు ప్రభుత్వానికి పార్టీకి డ్యామేజ్ చేసే అంశాలను వ్యతిరేకించడంతో కొంతకాలంగా ఇద్దరి మధ్య విభేదాలు ఉన్నట్లు తెలుస్తుంది. మరోవైపు సీఎంను మార్చాల్సి వస్తే అది ఉత్తమ్ కుమార్ రెడ్డినే అని అధిష్టానం ఎంపిక చేసే వరకు అవకాశం ఉందన్న వార్తలు అనేకంగా వచ్చాయి అంటూ అటు కాళేశ్వరం ప్రాజెక్టుపై కీలక అంశాన్ని సిబిఐకి అప్పగించడాన్ని ఉత్తమ్ వ్యతిరేకించారని తెలుస్తుంది. అయితే దీనిపై రేవంత్ రెడ్డి మాత్రం పట్టుబడి మరి సిబిఐకి ఇచ్చారని సమాచారం. ఈ విషయం తర్వాత ఇద్దరి మధ్య విభేదాలు మరింత పెరిగాయన్న ప్రచారం జరుగుతూ ఉంది. ఏదైతే కాళేశ్వరం సంబంధించి ఏదైతే మరి విచారణ ఉందో అది సిబిఐకి అప్పచెప్పడంతో మరి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి దాన్ని విభజించే ప్రయత్నం చేసిర్రు. దాన్ని సిబిఐకి ఇవ్వకూడదు, మనమే విచారణ చేపిద్దాం రాష్ట్ర దర్యాప్తు బృందాలతో అని ఆయన మరి వాదన కొనసాగించారు. అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వినకుండా సిబిఐకి అప్పగించారు. అదేవిధంగా ఒకవేళ సీఎం రేవంత్ రెడ్డిని మాత్రం అధిష్టానం కనుక పక్కకి తప్పితే ఉత్తమ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వీళ్ళిద్దరి మధ్యలో పడట్లేదు, వీళ్ళిద్దరి మధ్యలో పుసకట్లేదు అని అయితే చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఇక అదేవిధంగా వివేక్ శ్రీధర్ బాబు మధ్య వైరం. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు చెందిన మంత్రులు శ్రీధర్ బాబు అటు వివేక్ వెంకటస్వామి మధ్య మనస్పర్ధలు ఉన్నాయి. ఇక ఇక్కడ మరి శ్రీధర్ బాబు ఏమో ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించి, వివేక్ ఏమో అంటే పార్లమెంటుకు సంబంధించి పూర్తి మొత్తంలో ఆయన తిరుగుతూ ఉంటాడు కాబట్టి ఆదిలాబాద్ ఉమ్మడి ఆదిలాబాద్ కావచ్చు, ఇటు కరీంనగర్ కావచ్చు, రెండు కలిసి ఉంటాయి. ఆయన చాలా వరకు కూడా తిరుగుతూ ఉంటాడు. ఇక ఇద్దరు మంత్రుల ఎదురెదురు పడరు, మాట్లాడుకోరు. ఓ రకంగా పచ్చిగడ్డి వేస్తే బగ్గుమనేలా మంత్రుల మధ్య దూరం ఉన్నట్లు సమాచారం. ఇటీవల జరిగిన గోదావరి పుష్కరాల సమయంలోనూ స్థానికంగా ఎంపీగా ఉన్న గడ్డం వంశీని సైతం మంత్రి శ్రీధర్ బాబు ఆహ్వానించకపోవడంతో ఇద్దరి మంత్రుల మధ్య మరింత దూరం పెరిగిందన్న ప్రచారం ఉంది. దీని గురించి మాట్లాడుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు శ్రీధర్ బాబు నిన్న పొన్నం ప్రభాకర్ చేసినటువంటి వాక్యాలను ఖండించిర్రు, అలా అనకూడదు అంటూ కూడా మరి వ్యాఖ్యలు చేసిర్రు. ఇదే విషయానికి వస్తే మరి ఇక్కడ మన కాళేశ్వరంలో ప్రాణహిత పుష్కరాలు వచ్చినప్పుడు గడ్డం వంశీకృష్ణ అక్కడ స్థానికంగా ఎంపీగా ఉన్నాడు, ఆ నియోజకవర్గానికి ఎంపీగా కొనసాగుతూ ఉన్నాడు. కనీసం ఆయనకు ఆహ్వానం పంపించలేదట, ఆయన వెళ్తే కూడా ఆయనకు ప్రోటోకాల్ లేదంట, ఆయన దగ్గర కూడా రానియలేదంటూ కూడా ఏదైతే వంశీకి సంబంధించినటువంటి అనుచరులు చాలా పెద్ద ఎత్తున అక్కడ మరి నిరసన చేసారు. అదేవిధంగా మంత్రి వివేక్ కావచ్చు, అదేవిధంగా ఎంపీ వంశీకృష్ణ కావచ్చు, వీళ్ళిద్దరు కూడా డైరెక్ట్ బహిరంగంగానే మరి వీళ్ళని విమర్శించినటువంటి పరిస్థితి నెలకొంది. చాలా చాలా వరకు కూడా అక్కడ ఇద్దరి మధ్యలో వివాదాస్పద వాక్యాలు కూడా ఒకరికొకరు చేసుకున్న విషయం చాలామందికి తెలుసు. ఎందుకంటే ఈ గడ్డం వంశీకృష్ణ అనే ఎంపీ మంత్రి వివేక్ కొడుకు, ఇది అందరికీ తెలిసిన విషయమే. సో ఇద్దరి మధ్యలో ఇటు మంత్రి శ్రీధర్ బాబు అటు వివేక్, మంత్రి వివేక్ ఇద్దరి మధ్యలో పచ్చిగడ్డి వేస్తే మరి బగ్గుమండేటువంటి పరిస్థితులు నెలకొన్నాయంటూ కూడా మనం చాలా స్పష్టంగా చాలాసార్లు చూసినాం. అదేవిధంగా ఇక సురేఖ వర్సెస్ సీతక్క. ఉమ్మడి వరంగల్ జిల్లాలో మంత్రి కొండ సురేఖ మంత్రి సీతక్క మధ్య గ్యాప్ కూడా పెరిగిందన్న ప్రచారం ఉంది. ఇద్దరి మహిళా మంత్రుల మధ్య విభేదాలు వచ్చాయి. అటు కొండ సురేఖకు జిల్లా ఎమ్మెల్యేలకు సైతం పడడం లేదు. ఇప్పటికే 2-3 సార్లు ఈ పంచాయతీ గాంధీ భవన్ మెట్ల వరకు వెళ్ళింది. అటు క్రమశిక్షణ కమిటీ ముందుకు కూడా కొండ సురేఖ భర్త మురళి వచ్చి సమాధానం చెప్పే వరకు వెళ్ళిందంటూ కూడా తెలుస్తూ ఉంది. ఇక దీని గురించి మనం ఇంతకుముందు చెప్పినాం, కొండ సురేఖ వర్సెస్ సీతక్క కూడా అక్కడ చాలా వరకు కూడా నడుస్తూ ఉంది. అదేవిధంగా కొండ సురేఖ వర్సెస్ స్థానికంగా ఉన్నటువంటి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఈ రచ్చ అయితే చాలా కాలంగా కొనసాగుతూ ఉంది. బహిరంగంగానే మీడియా ముందుకు వచ్చి కూడా పరస్పరం ఒకరికొకరు మరి మాటల యుద్ధం కూడా కొనసాగించుకున్నారు. ఇక ఈ ఇష్యూ అనేది కూడా గాంధీ భవన్ వరకు కూడా వెళ్ళింది, క్రమశిక్షణ కమిటీ వరకు కూడా వెళ్ళినట్టు చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ఇక రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై సొంత పార్టీ ఎమ్మెల్యేలే తిరుగుబడుతున్నారు. ఇక ప్రభుత్వంలో జరుగుతున్న అవినీతి అక్రమాలను బయట పెడుతున్నారు. ప్రభుత్వం సరిగ్గా పనిచేయడం లేదనే విమర్శలు చేస్తున్నారు. రెవెన్యూ శాఖలో అవినీతి జరిగిందని Jadcherla MLA Anirudh Reddy triple R రైతులకు అన్యాయం చేస్తే ఊరుకోనంటూ మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నియోజకవర్గానికి 100 కోట్లు కావాలంటూ వరల్డ్ బ్యాంకుకు లేఖ రాసిన ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారన్న అభిప్రాయాలు వ్యక్తమవుతా ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు, జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి రెవెన్యూ శాఖలో అవినీతి జరుగుతుందంటూ మరి ఆయన సంచలన వ్యాఖ్యలు చేసిరు. దానికి సంబంధించి ప్రభుత్వం ఇప్పటి వరకు వివరణ ఇవ్వలేదు. అదేవిధంగా త్రిపుర బాధితులకు అన్యాయం జరిగితే నేను ఊరుకోనంటూ కూడా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ప్రభుత్వానికే మరి గట్టి డిమాండ్ చేశారు. ఆ ప్రభుత్వం మీద మండిపడ్డారు. అదేవిధంగా మరి ఏదైతే ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు ఏం చేసిండంటే వరల్డ్ బ్యాంకు లేఖ రాసిండు, మాకు ఒక 100 కోట్లు కావాలంటూ. మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి కావచ్చు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, లేఖ రాయాలి. ఆయన వరల్డ్ బ్యాంకుకు లేఖ రాసిండు, ఆయన నియోజకవర్గానికి 100 కోట్లు కావాలని. అంటే అక్కడ ఉన్నటువంటి అంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రభుత్వాన్ని అవమానించిండు. అంటే వీళ్ళతోటి కావట్లేదు, అందుకనే నేను ప్రపంచ బ్యాంకును సంప్రదించిన అని మరి ఆయన ఇండైరెక్ట్గా చెప్తున్నట్టు మనకు చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఓవైపు మంత్రుల మధ్య విభేదాలు, మరోవైపు ఎమ్మెల్యేల తిరుగుబాటుతో తీవ్ర అసహనంలో ఉన్నట్లు తెలుస్తుంది. బయటపడుతున్న అసమ్మతిని తగ్గించేందుకు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా అంతకంత మనస్పర్ధలు వస్తున్నాయన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. దీంతో ప్రభుత్వంలో ఎవరి దారి వారిదే, ఎవరి దారి అటే అన్న చందంగా మారిందన్న విమర్శలు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే నేను ఫస్ట్ చెప్పిన, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చక్కగా లేనప్పుడు మంత్రులు చక్కగా ఉండరు, ఎమ్మెల్యేలు చక్కగా ఉండరు. ఇప్పుడు నేను క్లాస్ లీడర్ తోటి ఎందుకు పోల్చిన అంటే, క్లాస్ లీడర్ కనుక ఒకవేళ అల్లరి చిల్లరి చేస్తే విద్యార్థులంతా కూడా అదే విధంగా చేస్తారు. ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన సీటు కాపాడుకోవడానికి ఇవన్నీ కూడా మొత్తం నీరుగార్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మంత్రులు ఎవరు కూడా, మంత్రులు ఎవరిని ఏమన్నా అన్నామంటే వాళ్ళు రివర్స్ ఫైర్ అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈయన వాళ్ళని ఏం అనలేకపోతూ ఉన్నాడు. ఎందుకంటే ముఖ్యమంత్రి పీఠాన్ని ఆయన దక్కించుకోవడానికి, కాపాడుకోవడానికి, ఉంచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు తప్ప వేరే ఏ విషయాన్ని కూడా ఆయన పెద్ద పట్టించుకోవట్లేదు. పట్టించుకోకపోవడం వల్లనే ఇలాంటి మాటల యుద్ధం కొనసాగుతూ ఉంది. ఒక మంత్రి, ఒక ఎమ్మెల్యే ఒక వివాదాస్పద వ్యాఖ్యలు చేసినప్పుడు, ఇంకొకరిని విమర్శించినప్పుడు వాళ్ళని పిలుచుకొని క్రమశిక్షణ కమిటీ ఉంటుంది, పిసిసి అధ్యక్షుడు ఉంటాడు, వాళ్ళను అందరూ ఒకసారి మరి కూర్చొని వాళ్ళతోటి మాట్లాడి వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి గొడవలను అక్కడ సర్దుబాటు చేసేటట్టు చేయాలి. కానీ అసలు వీటన్నిటిని అసలు ఆయన కినమన్నట్టు మరి ముందుకెళ్తూ ఉన్నాడు. ఇట్లా చేస్తే ప్రభుత్వానికి చాలా పెద్ద ఎత్తున మరి బ్యాడ్ నేమే వచ్చే అవకాశాలు ఉంటాయి. చాలా వరకు కూడా ఈ ఎమ్మెల్యేలు కూడా ప్రభుత్వం మీద కూడా మరి అసమ్మతి వ్యక్తం చేస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి మరి వీళ్ళందరినీ కూడా సరైన దారిలో నడిపించట్లేదంటూ కూడా వాదనలు వినిపిస్తూ ఉన్నాయి. ఇలానే చేసుకుంటూ పోతే మరి ప్రజలందరినీ కూడా ఇప్పటికే గాలికి వదిలేసిర్రు, ఇంకా నష్టం జరిగే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి.